మన యంగ్ టైగర్ ఎన్టీఆర్ మరియు Koratala Shiva కాంబినేషన్ లో వస్తున్న cinema Devara world wide box office దగ్గర ఇప్పటి వరకు ఎటువంటి ప్రమోషన్ స్టార్ట్ చేయకుండానే మన ఎన్టీఆర్ దేవరా సినిమాకి ఒక రేంజ్ లో హైప్ అయితే ఉంది. ఈ సమ్మర్ కి మే నెలలో రిలీజ్ కావాల్సిన దేవరా సినిమాని అనుకోని విధంగా పోస్ట్ పోన్ చేయడం మాత్రమే కాకుండా ఈ సినిమా రిలీజ్ డేట్ ని దసరాకైతే కన్ఫర్మ్ చేసే అవకాశం ఉంది. ముఖ్యంగా ఎన్టీఆర్ ఫ్యాన్స్ కి ఇది షాకింగ్ న్యూస్ అయినప్పటికీ కూడా మన Koratala Shiva మాత్రం ఈ సినిమాని ఫ్రాంచైజ్ లో తీసుకొస్తున్నామంటే ఈ సినిమాకు ఉన్న సీక్వెల్ ని కూడా ఒకేసారి షూట్ ని కంప్లీట్ చేయబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే ఇచ్చారు.
ఈ
కానీ ఈ సినిమా రిలీజ్ డేట్ మాత్రం ఆగస్ట్ లో ఉంటే బాగుంటుందని అందరూ అనుకున్నారు. కానీ ఆగస్ట్ లో పుష్ప సినిమా ఉండటంతో సెప్టెంబర్ లో ఏ ఒక్క సినిమా కూడా రిలీజ్ కు సిద్ధంగా లేకపోవడంతో ఈ దసరాకి దేవరా సినిమానైతే కన్ఫర్మ్ చేశారు. అయినా కానీ ఈ సినిమాకి ఇప్పటి నుంచే ప్రమోషన్స్ చేసినప్పటికీ దేవరా సినిమా త్రిబుల్ ఆర్ సినిమా రికార్డుల్ని సైతం బ్రేక్ చేయడం ఖాయమనే చెప్పాలి.
కే
కానీ ఈ సినిమా టీం మాత్రం ప్రమోషన్స్ విషయంలో కొంతవరకు వెనకపడింది. మే నెలలో రిలీజ్ కావాల్సిన ఈ సినిమాకి ఇప్పటి నుంచే సాంగ్స్ రిలీజ్ చేయాల్సినప్పటికీ రీసెంట్ గానే కొన్ని సాంగ్స్ రెడీ అయినప్పటికీ కూడా ఈ సినిమా టీం అయితే దేవరా సినిమా సాంగ్స్ ని రిలీజ్ చేయకుండా ఇప్పటి వరకు చాలా సార్లు పోస్ట్ పోన్ చేసింది. ఇంకా మన తెలుగు సినిమా వర్గాల నుంచి రీసెంట్ గా వచ్చిన సమాచారం ప్రకారం ఈ సినిమాలో ఎన్టీఆర్ కి మంచి ఆల్బమ్సే పడ్డాయని మన టాలీవుడ్ ఇన్సైడ్ టాక్ అయితే వినిపిస్తోంది. కానీ ఈ సినిమా టీం మాత్రం ఈ సినిమాలోని ఫస్ట్ సాంగ్ ని మే ఇరవయో తారీఖున ఎన్టీఆర్ పుట్టినరోజు సందర్భంగా రిలీజ్ చేస్తే బాగుంటుందని మన తెలుగు సినిమా వర్గాలు కూడా ఇప్పటి వరకు చాలా సార్లు అప్డేట్ కూడా ఇచ్చాయి.
ఈ.
Koratala Shiva మాత్రం ఈ అప్డేట్ పైన ఎటువంటి రిప్లై ఇవ్వలేదు. కానీ రెండు భాగాలుగా తెరకెక్కుతున్న దేవరా సినిమాలో మన మ్యూజిక్ డైరెక్టర్ Anirudh ఇచ్చిన బీజిఎం అదిరిపోయిందని, ఈ సినిమాలోని పాటలు ఎప్పుడు వచ్చినప్పటికీ అది ఆల్ టైమ్ బ్లాక్ బస్టర్ అవ్వటం ఖాయమని కన్ఫర్మ్ చేశారు. అంతేకాకుండా దేవర సినిమా దసరాకి వస్తే మాత్రం పాన్ వరల్డ్ సినిమా కాబట్టి బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమా ఓపెన్ గ్రౌండ్ లో రిలీజ్ అవుతుంది. వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమా ఎంతవరకు కలెక్షన్లు సాధిస్తుందో చూడాలి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.